రాష్ట్ర వ్యాప్తంగా నేడు ప్రభుత్వ పాఠశాలల్లో మూడో విడత మెగా పీటీఎం నిర్వహించనున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, విద్యాశాఖ మంత్రి లోకేశ్ మన్యం జిల్లా భామిని మోడల్ రెసిడెన్షియల్ పాఠశాలలో జరిగే కార్యక్రమంలో పాల్గొంటారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పల్నాడు జిల్లా చిలకలూరిపేటలోని శ్రీ శారద జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులతో మాట్లాడతారు. భామినిలో సీఎం పర్యటన ఏర్పాట్లను మంత్రి సంధ్యారాణి పర్యవేక్షిస్తున్నారు. ఆంధ్ర ఒడిశా సరిహద్దు ప్రాంతం కావడంతో పదిహేను మంది పోలీసులతో బందోబస్తు నిర్వహిస్తున్నారు. భామిని పాఠశాలకు ఉపకరణాలు, క్రీడా సామాగ్రి అందజేయనున్న సీఎం విద్యార్థుల చదువులపై తల్లిదండ్రులతో మాట్లాడతారని సంధ్యారాణి తెలిపారు.
విద్యార్థులందరూ కూడా ఎంతో హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే పదహారు వేల ఐదు వందల మంది టీచర్స్ ఇచ్చినందుకు, మంచి యూనిఫామ్స్ ఇచ్చినందుకు, మంచి నాణ్యమైన భోజనం పెడుతున్నందుకు, నాణ్యమైనటువంటి పుస్తకాలు ఇచ్చినందుకు విద్యార్థులంతా చాలా హ్యాపీగా ఉన్నారు. సారు పది గంటలకు వస్తారు, రెండు గంటల వరకు పిల్లలతోనే ఉంటారు. ఆ తర్వాత లంచ్ చేసిన తర్వాత సార్ బయలుదేరుతారు.
ప్రభుత్వ పాఠశాలల్లో ఈ ఏడాది అన్ని పరీక్షలు ఒకే పుస్తకంలో రాసేలా మూల్యాంకన పుస్తకాలు తెచ్చారు. వాటితో పాటు హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డు, విద్యార్థుల ఆరోగ్యానికి సంబంధించిన హెల్త్ కార్డులను మెగా పీటీఎంలో తల్లిదండ్రులకు అందించనున్నారు. తద్వారా వారి వారి పిల్లల చదువులు ఏ స్థాయిలో ఉన్నాయో అర్థం చేసుకునే వీలుంటుందని విద్యాశాఖ చెప్తోంది. విద్యార్థులకు ఆయా తరగతులకు సాధించాల్సిన సామర్థ్యాల ఆధారంగా నిర్వహించిన బేస్లైన్ పరీక్షా ఫలితాలు వివరాలను వెల్లడిస్తారు. దీని ప్రకారం రూపొందించిన వంద రోజుల ప్రణాళిక అభ్యసన మెరుగుదలకు తల్లిదండ్రులు ఎలాంటి సహకారాన్ని అందించాలో వారికి దిశానిర్దేశం చేస్తారు. ఒక విద్యార్థి తల్లిదండ్రులతో ఉపాధ్యాయులు చర్చిస్తున్నప్పుడు మిగిలిన వారు ఖాళీగా ఉండకుండా తల్లిదండ్రుల మొబైల్ ఫోన్లలో లీప్ ఇన్స్టాలేషన్ చేయించి good touch, bad touch, positive parenting, నిపుణాంధ్ర పాట, భాష, గణితం సబ్జెక్టుల్లో సాధించాల్సిన కనీస సామర్థ్యాలకు సంబంధించిన వీడియోలను వీక్షించేలా ఏర్పాట్లు చేశారు. మెగా పీటీఎంను పండగ వాతావరణంలో నిర్వహించేలా పాఠశాలల్లో సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. కొన్ని చోట్ల పిల్లలతో ప్రత్యేకంగా ఆహ్వాన పత్రికలను తయారు చేయించి వారి తల్లిదండ్రులను సమావేశానికి ఆహ్వానించారు.